మీ జీవితంలో ఎప్పుడైనా మీరు ఒక ప్రశ్న ఆలోచించారా? నిజాయితీ స్త్రీ అంటే ఎలా ఉంటారు? ఆమె ఆచరణలు, మాటలు మరియు తన మనసులో నిజం గుర్తించగలమా? ఈ ప్రశ్న మన అందరికీ అర్థమయ్యేలా కాస్త కథలోతో పాటు నిజాలు కూడా ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. మన మధ్యలో ఉన్న ఆడవాళ్ళు ఎంతో నిజాయితీగా మనసుతో ఉంటారు. అలాంటి వాళ్ళను గుర్తించటం, వారి లక్షణాలను అర్థం చేసుకోవటం మనకు కొత్త దిశగా చూపిస్తుంది. మరి ఈరోజు నిజాయితీ స్త్రీలకు ఉన్న ఏడు ముఖ్య లక్షణాల గురించి తెలుసుకుందాం. ప్రతి లక్షణం వెనుక ఒక కథ చెప్తా. అలాగే మీకు ఈ లక్షణాలు మీ జీవితంలో ఉన్న వ్యక్తులలో గుర్తించగలుగుతారు. మొదటిది, ఆమె మాటల్లో నిజాయితీ ఉంటుంది. నిజాయితీ ఉన్న ఆడవాళ్ళు ఏదైనా చెప్పేటప్పుడు స్పష్టంగా చెప్తారు. వారు చుట్టూ ఉన్న వారు తప్పుగా అర్థం కాకుండా తేలిగ్గా చెప్పే ప్రయత్నం చేస్తారు. గౌరీ గారి కథ చూద్దాం. ఆమె తన కుటుంబం కోసం చాలా కష్టపడింది. ఒకరోజు ఆఫీస్లో ఒక పెద్ద తప్పు ఎవరో చేశారు. ఆమెపై నేరం వేశారు, సచిన్ అనే వ్యక్తి. కానీ గౌరీ ఆ సందర్భంలో తనపై నిందపడినా సర్దుకొని బదులుగా నిజం చెప్పి అందరి ఎదుట తన నిజాయితీని రుజువు చేసుకుంది. మీ జీవితంలో మీరు ఎవరో స్పష్టంగా మాట్లాడే మహిళలను చూస్తే గుర్తుపెట్టుకోండి, ఆమె నిజాయితీ వ్యక్తిత్వానికి ఒక చిన్న సంకేతం. నిజాయితీ ఉన్న స్త్రీలకు సహన శక్తి ఎంతోగా ఉంటుంది. వారు శాంతంగా ఆలోచించి మేలుకోగా వ్యవహరిస్తారు. ఒకప్పుడు అనుపమ అనే ఉపాధ్యాయురాలు తన విద్యార్థుల కోసం అనేక కష్టాలను భరించింది. పిల్లలు చదువులో చాలా వెనుకబడి ఉన్నప్పటికీ ఆమె వారితో ప్రతిరోజు సమయం కేటాయించి శ్రద్ధగా వారికి సహాయం చేసింది. ఈ సహనం ఆమె నిజాయితీని ప్రదర్శించిన మరో లక్షణం. మూడవది, వారు నమ్ముకున్న సంబంధాలను కాపాడుకుంటారు. నిజాయితీగా ఉన్న స్త్రీలు ఎప్పుడూ నమ్మకాన్ని గౌరవిస్తారు. ఒకసారి ఒక ఫ్రెండ్ మీ సమస్యను ఓపెన్గా చెప్తే సమయానికి ఎవరైనా నమ్మకంగా ఉండాలి. అలాంటి నిజాయితీ గల స్నేహితురాలు మీకు చాలా ముఖ్యమైన పాఠాలను నేర్పుతుందని గుర్తించండి. నాలుగవది, నిజాయితీ ఉన్న స్త్రీకి తమ ఆచరణలో స్వచ్ఛత ఉంటుంది. వారు తప్పు చేసినప్పుడు దాచిపెట్టరు. ఉదాహరణకు నీలిమ అనే యువతి తన ఉద్యోగంలో చిన్న తప్పు చేసింది. కానీ పెద్దగా కష్టం మారకముందే ఆమె తన సూపర్వైజర్కి చెప్పి సమస్యను పరిష్కరించింది. ఇలాంటి స్వచ్ఛత వారి మరింత విలువైన వాళ్ళను చేస్తుంది. నిజాయితీ గల స్త్రీకి తన నిర్ణయాల్లో ధైర్యం ఉంటుంది. తప్పుడు దారిలో ఎన్నుకోవడం కాదు, మంచి దిశలో నిలబడి ఇదే ఆమె గొప్పతనం. నిజాయితీ మీరు ఎప్పుడైనా ఇలాంటి వ్యక్తిని కలవడం ఒక గొప్ప అదృష్టం. ఆమె సలహా కూడా జీవితంలో మార్గం ఉంటుంది. ఆరవది, సహజత్వం. నిజాయితీ గల స్త్రీ ఎప్పుడూ ఆమె స్వభావాన్ని దాచుకోరు. ఆమె నిజమైన వ్యక్తిత్వం, హృదయం ఎప్పుడూ కనిపిస్తుంది. అబద్ధం చెప్పటం, ఒత్తిడికి లొంగటం ఆమె సహజంగా ఉండదు. చివరిది, కరుణ. నిజాయితీ గల స్త్రీ ఎదుటివారి సమస్యల పట్ల దయగా ఉంటారు. ఆమె మాటలను మాత్రమే కాదు, ఆచరణలు కూడా ప్రేమతో నిండి ఉంటాయి. ఇవే నిజమైన గల స్త్రీలో ఏడు ముఖ్యమైన లక్షణాలు. మీ చుట్టూ ఇలాంటి నిజాయితీ గల ఆడవాళ్ళు ఉంటే మీరు ఒక మంచి అనుబంధంతో ఉంటారని తెలుసుకోండి.
Thanks for watching. Until I next, subscribe our channel.